నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటికి ఎన్నికల ప్రచారం. పన్నెండవ వార్డులో గడప గడపకు వెళ్లి ఓట్లను అభ్యర్థించిన ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు. అన్ని రాజకీయ పార్టీలకు ఎన్నికల ప్రవర్తన నియమావళిపై అవగాహన సదస్సు. పాల్గొన్న ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎన్నికల అధికారిణి శ్రీలేఖ. మార్కాపురం మున్సిపాలిటీ పరిధిలో నీటి సమస్యతో అల్లాడిపోతున్న ప్రజలు. నీటి సమస్యను పరిష్కరించడంలో విఫలమవుతున్న ప్రజాప్రతినిధులు, అధికారులు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో చెక్పోస్ట్ ఏర్పాటు చేసి వాహన తనిఖీలు చేపట్టిన ఎన్నికల అధికారులు. పలు వాహనాలకు జరిమానాలు విధించిన అధికారులు. తాను మీ అందరి వాడినని, మార్కాపురం అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్నానని, సంక్షేమ ప్రభుత్వాన్ని దీవించండని మార్కాపురం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే అన్నా రాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పన్నెండవ వార్డులోని విద్యానగర్లో ఎమ్మెల్యే అన్నా ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నాకు గడప గడపలో ఘన స్వాగతం లభించింది. సంక్షేమ పథకాలతో లబ్ధి పొందిన వారు ఎమ్మెల్యేతో తమ సంతోషాన్ని పంచుకున్నారు. ముందుగా పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఎమ్మెల్యే అన్నాను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంక్షేమ పథకాలతో పేదల ఆర్థికాభివృద్ధికి అండగా నిలిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మరోమారు దీవించాలని కోరారు. జగనన్న సంక్షేమ పథకాలు పేదలకు శ్రీరామరక్షగా నిలిచాయన్నారు. రైతు భరోసా, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, నాడు నేడు, ఆసరా, చేదోడు, జగనన్న తోడు తదితర పథకాలు పేద ప్రజలు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు ఉపయోగపడ్డాయన్నారు. ఆర్థికంగా ఇబ్బందులు ఎదురైనా ఇచ్చిన మాట ప్రకారం హామీలన్నీ నెరవేర్చిన ఘనత సీఎం వైఎస్ జగన్దేనన్నారు. తాను అందరి వాడినని, అభివృద్ధి తన ప్రధాన లక్ష్యమని అన్నా రాంబాబు స్పష్టం చేశారు. అభివృద్ధిని చూసి ఓర్వలేని ప్రతిపక్షాలు తమ ఉనికి చాటుకోవడానికి ప్రభుత్వంపై బురద జల్లేందుకు ప్రయత్నిస్తున్నాయని విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ అన్నా రాంబాబును, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ ముఖ్య నాయకులు, వైసీపీ ప్రజాప్రతినిధులు, వైసీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ వైసీపీ ప్రభుత్వం బీసీలను నట్టేట ముంచిందని, బీసీల అభ్యున్నతి ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని గిద్దలూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో గిద్దలూరు మండలం నరవ బైనపల్లి గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ సభ్యుడు మీసాల పాపయ్య యాదవ్ గ్రామంలోని నలభై కుటుంబాలతో సహా వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి వారికి టీడీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. గ్రామాల్లో అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశంతోనే సాధ్యమని, రాబోయే ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన అశోక్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామన్నారు. ఎన్నికలకు సంబంధించిన నియమ నిబంధనలను మీ పార్టీ పెద్దల నుంచి తెలుసుకోవాలని, ప్రతిదీ అరటిపండు వలిచి తినిపించినట్లు మేము తినిపించలేమని ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎన్నికల అధికారిని శ్రీలేఖ అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండల పరిధిలో పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అమలు చేసే ఎన్నిక నియమావళిపై ఎర్రగొండపాలెం పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సుకు ఆర్ఓ శ్రీలేఖ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రాజకీయ పార్టీలు ఎన్నికల సభలు నిర్వహించిన తర్వాత ఆ పార్టీల సామాగ్రి తొలగించుకోవడం ఆ పార్టీలదే బాధ్యత అని, వదిలేస్తే అవన్నీ అభ్యర్థి ఖర్చులోకి వస్తుందని ఆమె అన్నారు. ఎన్నికల ప్రచారం, కార్యాలయ నిర్వహణ, సభలు, సమావేశాలు, వాహనాల వినియోగం, మైక్ సెట్ వినియోగానికి సంబంధించి ముందుగానే అనుమతి తీసుకోవాల్సి ఉందన్నారు. ప్రభుత్వ కార్యాలయాల దగ్గర టెంట్లు వేయడం, భోజనాలు పెట్టడం నేరమని ఆమె అన్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ రాముల్ నాయక్ మాట్లాడుతూ పట్టణంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉందని, పర్మిషన్ లేనిది ఎలాంటి ర్యాలీలు కానీ క్రాకర్స్ కాల్చడం కానీ చేయకూడదని నియమావళి పుస్తకం చదివి వివరించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
వాడితే అది పెద్ద నేరం, శిక్ష అండ్ అఫెన్స్ తెలుసు కదా అందరికీ కూడా. ఆ సెక్షన్స్ పెట్టేటప్పుడు కూడా వచ్చి మాకు తెలియదని మాత్రం చెప్పమాకండి. ఒక చట్టం ఉంటుంది, తెలియకపోతే మనము ఎలక్షన్లో పనిచేస్తున్నందుకు పొలిటికల్ వాళ్ళే తప్పు అవుతుంది. కానీ ప్రతి లైన్ మీకు వచ్చి అరటి పండు వలిచి తినిపించినట్టుగా మేము తినిపించలేము. ఈ గైడ్ లైన్స్ అన్ని యాక్చువల్గా మీ పార్టీ తరఫున మీరు మీ పార్టీ పెద్దల నుంచి మీకు అందాలి. సో రిటర్నింగ్ ఆఫీసర్ బాధ్యతగా కూడా మేము చెప్తూ ఉన్నాము. But every time people are saying that మాకు తెలియదు, మాకు ఐడియా లేదు, అది రీజన్ అయితే కాదండి. తెలుసుకోవాలి. ఒక వ్యక్తి ఒక వెహికల్ కి పర్మిషన్కి వస్తానంటే మితి మీరితే ఏమవుతుంది అనేది కూడా తెలిసి ఉండాలండి మీకు. ఒక వెన్యూలో పెట్టుకున్నాము, ఏదైనా ఒకటి బై ఛాన్స్ ఏదైనా గొడవ గలాటా జరిగితే దాన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, ఏమేం కేసులు అవుతాయి, ఎవరు బాధ్యత తీసుకుంటారు అనేది కూడా మీకు ముందే తెలుసుకొని రండి. దయచేసి మీ పార్టీ వాళ్ళని అడగండి, పెద్దవాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. So this is one thing. And one more thing అండి, ఇది ఒక భావన అయితే కనిపిస్తా ఉంది still, ruling versus opposition versus చాలా అని చెప్పేసి. ఈసీఐ కోడ్ వచ్చింది అంటే there is no ruling, no opposition అండి. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రూలింగ్ లేదు, అపోజిషన్ లేదు, only E C I is the boss. ఈసీఐలో as a part of that C E O గారు ఉంటారు, తర్వాత డిఈఓ గారు ఉంటారు, తర్వాత ఆర్ఓ ఉంటారు. సో దయచేసి ఇది ఒక సెన్సిటివ్ థింగ్, అర్థం చేసుకొని ప్రవర్తించండి.
అండ్ పట్టుబడకండి. కేసులు బుక్ అవుతుంటే మాత్రం again don't approach in another way. So this is a serious, ఇది వార్నింగ్ ఏమీ కాదు కానీ మేము ఇంటిమేషన్ ఇస్తున్నాం. మా మీద ప్రెషర్ ఉంటుంది, అర్థం చేసుకోండి. మేము అందరినీ అన్ని తప్పులు మేము అకామిడేట్ చేయలేము. ఒకటి రెండు అంటే మీ సైడ్ నుంచి ఉంటాయి, మా సైడ్ నుంచి ఉంటే అకామిడేట్ చేయగలుగుతాం. కానీ రాను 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 ఇదైతే సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. సో ఇంకా క్యాండిడేట్ విషయంకి వస్తే ఎక్స్పెండిచర్ కూడా మీరు ఎక్స్పెండిచర్ వేరుంటుంది, మీరు ఆ లిమిట్స్లోనే ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. సో మీరు ఎలక్షన్లో మీ పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ వాళ్ళు కానీ బాగా పనిచేయాలంటే have a schedule. ఒక స్కెడ్యూల్ వేసుకుని దాని ప్రకారంగా మీరు చేస్తే మీకు ఇది సులభం అవుతుంది, మాకు సులభం అవుతుంది. అండ్ ఇవాళ ఒక చోట ఒక మండలంలో మీటింగ్, నెక్స్ట్ డే ఇంకొక మండలం పోతున్నాము, మాకు రెండు మండలాలు ఒకేసారి పర్మిషన్స్ ఇవ్వండి అంటే అవ్వదండి. Because సువిధాలో లొకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజు మీరు ఒక లొకేషన్ ఒక చోట మాత్రమే ఒక పర్మిషన్లో తీసుకోగలుగుతారు, రెండు మూడు లొకేషన్స్ ఒకేసారి రావు. సచ్ that మాకు కూడా ట్రాకింగ్ ఈజీ అవుతుంది. And be aware that shadow team is observing you. Me expenditure అంతా కూడా రికార్డ్ అవుతుందండి. అది దయచేసి ఇంకొకసారి దృష్టిలో పెట్టుకొని మీరు మీరు ఏమైనా ప్లాన్ చే ప్లాన్స్ చేసుకోండి. అండ్ వెన్యూస్లో మీరు జెండాలు అవి ఇవి పెట్టుకొని వదిలేసిన తర్వాత అవి క్లీన్ చేసుకునే రెస్పాన్సిబిలిటీ కూడా మీదే. ఒకవేళ మీరు పర్మిటెడ్ ఉన్నాయి అంటే మాత్రము అడిషనల్ ఎక్స్పెండిచర్ ఛార్జ్ చేయబడుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా మనము పార్టీ మీటింగ్ పెట్టుకున్నాము, పెద్ద హోర్డింగ్స్ పెట్టేస్తారు, వదిలేస్తారు, వెళ్ళిపోతారు, జెండాలు కనిపిస్తుంటాయి, వెళ్ళిపోతారు, పాంప్లెట్స్ కనిపిస్తుంటాయి, వదిలేసి వెళ్ళిపోతారు. ఆ టైం వరకు మాత్రమే మేము వాటికి అలో చేస్తాం. వన్స్ ఆ వెన్యూ టైం, ఆ ర్యాలీ టైం అదంతా అయిపోయిన తర్వాత అది క్లీన్ చేసుకునే బాధ్యత కూడా పార్టీ వాళ్ళదే. లేదు అంటే అడిషనల్ ఎక్స్పెండిచర్ బుక్ అవుతుంది. ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. మీరు దయచేసి ఒకసారి అందరూ కూర్చొని మాట్లాడుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి.
రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో రోడ్లపై తిరిగే ఎలాంటి వాహనాలనైనా తనిఖీలు చేయడం జరుగుతుందని మండల ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి అరుణకుమారి తెలియజేశారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ఓటర్లను ప్రభావితం చేసేందుకు పలు రాజకీయ పార్టీలు వస్తువులతో, డబ్బులతో ఆకర్షించే పనులు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా తర్లుపాడు కేంద్రంలోని స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలో రహదారిపై వెళుతున్న పలు వాహనాలను పరిశీలించి ముమ్మర తనిఖీలు చేయగా మార్కాపురం నుండి నెల్లూరు జిల్లా కావలి వెళ్తున్న ఆనందలక్ష్మి మెడికల్ ట్రేడర్స్ కారులో పలు రకాల మిక్సీలు, హాట్ బాక్సులు, టీ ఫ్లాస్కులతో పాటు మెడిసిన్ను తరలిస్తున్న కారును ఆపి తనిఖీలు చేశారు. వీటితో పాటు పలు వాహనాలను రాజకీయ నాయకులతో వేసిన స్టిక్కర్లను కూడా తొలగించారు. ఈ సందర్భంగా ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి అరుణకుమారి మాట్లాడుతూ మండలంలో ఎన్నికల కూడా అమల్లో ఉందని, ఎటువంటి అనుమతులు లేకుండా వాహనాల్లో రాజకీయ నాయకులకు సంబంధించిన ఎలాంటి వస్తువులు, సామాగ్రిలను తరలించడానికి అనుమతులు లేవన్నారు. ఓటర్లను ప్రభావితం చేసే రాజకీయ నాయకుల గుర్తులు గాని, పార్టీల జెండాలు గాని బహిరంగ ప్రదేశాలలో ఉండడానికి వీలు లేదన్నారు. అక్రమ మద్యం రవాణా, అనుమతులు లేని నగదును వాహనాలు తరలించేందుకు వీలు పడదని, ఎవరైనా సరే ఎన్నికల నిబంధనలు అనుసరించి తమ వాహనాలను రహదారులపై నడుపుకోవాలని, ఎలాంటి అనుమతులు లేని వాహనాలు తిరిగినట్లయితే సీజ్ చేయడం జరుగుతుందని వివరించారు.
మరీ ముఖ్యంగా మండల పరిధిలో ఎవరైనా అనుమానితులు అధిక డబ్బుతో వెళుతున్నా, అధిక మద్యం రవాణా చేస్తున్నా మరియు అనుమతులు లేని వివిధ రాజకీయ నాయకుల గుర్తులతో ప్రచారం చేస్తున్నా వెంటనే మా యొక్క అధికారుల బృందానికి సమాచారం అందించాలని, కుదరని పక్షంలో స్థానిక పోలీస్ స్టేషన్కు కూడా విషయం తెలియజేయవచ్చునని, అలా కూడా కుదరని వారు ఫోటో, వీడియో, ఆడియో రూపంలో విజిల్ యాప్లో అప్లోడ్ చేయవచ్చునని ఓటర్లకు, ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారుల సిబ్బంది, పోలీస్ సిబ్బంది, వీడియోగ్రాఫర్ పాల్గొన్నారు. నేడు ఒక పత్రికలో ప్రచురించిన కథనం పట్ల దర్శి సీఐ సమీవుల్లా స్పందించారు. దీని పట్ల దర్శి సీఐ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి పలు విషయాలు వెల్లడించారు.
ఉదయం ఒక ఆర్టికల్ వచ్చిందండి ఒక న్యూస్ పేపర్లో. దాంట్లో రాజకీయం పరంగా ఒక విషయం జరిగింది, దాడి జరిగింది అని చెప్పారు. ఆ విషయంగానే అందరికీ పత్రికాముఖంగా తెలియపరుచుకుంటున్నాము. ఇందులో బెజ్జం శ్రీనివాసరెడ్డి మరియు నాగభూషణం వీళ్ళిద్దరికి ముండ్లమూరు మండలానికి చెందిన ఉల్లగల్లు, పసుపుగల్లుకు చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు. అయితే పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు పదకొండో తారీఖు అంటే రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు బెజ్జం శ్రీనివాసరెడ్డి తన ట్రాక్టర్తో వెళ్తుంటే సెల్ ఫోన్లో అజాగ్రత్తగా మాట్లాడుతూ వెళ్తున్నాడు. ఆ సమయంలో సదరు నాగభూషణం వయసు ఇతని సుమారు డెబ్బై రెండు సంవత్సరాలు ఉంటాయి. ట్రాక్టర్ తగిలి కింద పడ్డాడు. ఆ క్రమంలో అతని కాలు విరిగింది. అయితే ఇద్దరు పక్క పక్క రోడ్లు, తర్వాత అందరు తెలిసిన వాళ్ళు అనే ఉద్దేశంతో ఆ ఊరికి చెందిన రెడ్డిపాలెంకి చెందిన రమణారెడ్డి అనే వ్యక్తి మధ్యవర్తిత్వంగా వీళ్ళిద్దరికీ మధ్యవర్తిగా మాట్లాడుతూ పోలీసులు కేసులు లేకుండా, ఇబ్బంది లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ వ్యక్తి ఎవరైతే గాయపడ్డాడో ఆ వ్యక్తికి ఖర్చుల నిమిత్తం, హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఒక లక్ష యాభై వేలకి మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న క్రమంలోనే అరవై వేలు అడ్వాన్స్కి ఇవ్వడం జరిగింది. అయితే ఆ వ్యక్తి గాయం ఎక్కువైనందున అతను వెళ్ళి ఒంగోలు అంజలి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అక్కడ నుంచి మా పోలీస్ స్టేషన్కి స్టేట్మెంట్ వచ్చిందండి, హాస్పిటల్ స్టేట్మెంట్ వచ్చింది. స్టేషన్కి ముండ్లమూరు పోలీస్ స్టేషన్కి హాస్పిటల్ స్టేట్మెంట్ రాగానే దాన్ని క్రైమ్ నెంబరు ముప్పై నాలుగు బై ఇరవై నాలుగు త్రీ థర్టీ సెవెన్ కింద కేసు రిజిస్టర్ చేశాము. ఈ క్రమంలో కేసు రిజిస్టర్ అయింది కదా, నేను అమౌంట్ ఇయ్యను అని శ్రీనివాసరెడ్డి ఎవరైతే నాగభూషణం ఉన్నారో వాళ్ళ తరఫున వాళ్ళకి చెప్పడం జరిగింది. దాంట్లో ఇద్దరి మధ్యలో ఆ రోజు వాదన జరిగింది. ఇదంతా జరిగింది కూడా నాగభూషణం ఇంటి దగ్గర. దాంతో వీళ్ళేమన్నా అంటే నాగభూషణం తరఫున వాళ్ళు కేసు అయినా కానీ లోకార్లు తీసుకోవచ్చు, మేము మీకు సహకరిస్తాము, మా పెద్ద వ్యక్తికి నాగభూషణానికి ఖర్చుల నిమిత్తం మీరు ఏదైతే ఒప్పుకున్నారో అవి ఇవ్వండి అన్నారు.
అయితే నేను ఇయ్యను అనే ఉద్దేశం, ఇయ్యను అనే దాని మీద ఇద్దరికి వాదనలు జరిగింది. ఆ క్రమంలో శ్రీనివాసరెడ్డి బెదిరించాడనే ఉద్దేశం బెదిరించాడనేసి నాగభూషణం తరపున వాళ్ళు చెప్పారు.
రాచర్ల మండలంలోని పలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో మూడు పరీక్షా కేంద్రాలలో పదవ తరగతి పరీక్షలు విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. విద్యార్థిని విద్యార్థులు వివిధ పాఠశాలల నుంచి ఈ పరీక్షా కేంద్రంలో పదవ తరగతి పరీక్షలకు దూర ప్రాంతాల విద్యార్థిని విద్యార్థులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించి సమయానికి ఏపీఆర్టీసీ బస్సు పరీక్షా కేంద్రాలకు విద్యార్థులను చేర్చడం జరిగింది. పరీక్షా కేంద్రాలలో ఎలాంటి మాస్ కాపీయింగ్కు తావు లేకుండా ఎస్ఐ వి హరిబాబు కట్టుదిట్టమైన నిబంధనలను ఏర్పాటు చేసి పరీక్షా కేంద్రాలలో విద్యార్థిని విద్యార్థులు తమ పరీక్షలు సజావుగా జరిగేలా గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాలలో విద్యార్థిని విద్యార్థులకు మంచినీటి సౌకర్యం, ఆరోగ్యపరమైన మందులను పాఠశాల ఆవరణలో అందుబాటులో ఉంచారు. పాఠశాల చీఫ్ సెక్రటరీలు బాధ్యతాయుతంగా వ్యవహరించి విద్యార్థిని విద్యార్థులకు పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభించారు. ఈ మూడు పరీక్షా కేంద్రాలలో విద్యార్థుల మౌలిక వసతులను పరిశీలించి పరీక్షలు సజావుగా రాసేందుకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని చీఫ్ సెక్రటరీలకు మండల విద్యాధికారి కోటేశ్వరరావు, గిరిధర్ శర్మ తెలియజేశారు. అనంతరం పరీక్షా కేంద్రంలో పబ్లిక్ పరీక్షలు రాసే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. పరీక్ష రాసి విద్యార్థులకు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా మూడు రోడ్ల కూడలిలో దొనకొండ ఎస్ఐ ఎల్ సంపత్ కుమార్ వాహన తనిఖీలు చేపట్టారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని మూడు రోడ్ల కూడలిలో అంబేద్కర్ సెంటర్ నందు పోలీస్ శాఖ సిబ్బంది నిఘా పెట్టి ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా వాహన తనిఖీలు చేశారు. రోజు రోజుకు పెరిగిపోతున్న ట్రాఫిక్ ని కట్టడి చేసేందుకు దొనకొండ ఎస్ఐ ఎల్ సంపత్ కుమార్ ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ సంపత్ కుమార్ మాట్లాడుతూ ప్రధాన రోడ్లలో రోడ్లకు ఇరువైపులా అడ్డదిడ్డంగా వాహనాలు పార్కింగ్ చేసిన వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని వాహన చోదకులకు అవగాహన కల్పించారు. మితిమీరిన వేగం, త్రిబుల్ డ్రైవింగ్, వాహన ధృవపత్రాలు లేని వారికి జరిమానాలు విధించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ శ్రీనివాసరావు, పోలీస్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఎవరైనా అందరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా తాగి వాహనాలు నడపకూడదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరణాలు అనేది ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు ఒక్కసారి ఇంట్లోంచి బయటకు వస్తున్నారు అంటే ఒకసారి మీ కుటుంబాల గురించి ఆలోచించుకొని మీ యొక్క వేగాన్ని నియంత్రించుకొని మీరు ఏ విధంగా వెళ్ళాలా అంటే ట్రాఫిక్ వైలేషన్స్ ఏదైతే రూల్స్ ఉన్నాయో వాటిని వైలేట్ చేయకుండా మీరు క్షేమంగా ఇంటికి చేరాలని మా పోలీసు వారు ప్రతి క్షణం పరితపిస్తూ ఉంటారు. అందుకని ప్రజలందరూ దయవుంచి మాకు మీ సహకారం కావాలని తెలియజేసుకుంటున్నాను.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. ఎన్నికల సందర్భంగా రాజకీయ నాయకులు ప్రచార అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని, వాటిని పర్యవేక్షించాల్సిన బాధ్యత బూత్ లెవెల్ అధికారులపై ఉంటుందని మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో కొనకనమెట్ల పొదిలి బూత్ లెవెల్ అధికారులు సూపర్వైజర్స్తో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. రాజకీయ నాయకులు ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, ఎవరైనా అక్రమాలకు పాల్పడితే ఫోన్ ద్వారా సూచించిన నెంబర్కు సమాచారం అందించాలని, ఎన్నికల్లో ఎటువంటి అక్రమాలు చోటు చేసుకోకుండా సజావుగా జరిగేందుకు సహకరించాలని ఆయన కోరారు. బిఎల్ఓలు తప్పనిసరిగా అనుమతులు తీసుకున్నారా లేదా పర్యవేక్షించాల్సిన అవసరం ఉందని, సభలు సమావేశాలు నిర్వహించడానికి నలభై ఎనిమిది గంటల ముందుగా అనుమతి తీసుకోవాలని, ఇంటింటి ప్రచారానికి కరపత్రాల పంపిణీ వీటికి కూడా తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పొదిలి తహసీల్దార్ మహమ్మద్ జియా, కొనకనమెట్ల, మార్కాపురం తహసీల్దార్లు, ఈఓఆర్డీ, పొదిలి, కొనకనమెట్ల మండలాల వీఆర్ఓలు, సచివాలయ మహిళా పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
ఎఫ్ఎస్సి టీమ్స్ అన్ని విలేజ్ కూడా తిరుగుతున్నారు. Every day they are visiting eight eight hour shift పరంగా, they are visiting separate villages పరంగా. ఏమేం సి విజిల్ కేసెస్ వస్తే they are also clarifying. అక్కడే వెళ్తే తర్వాత వెదర్ it's కరెక్టే కాదు, కరెక్ట్ ఉంటే రిజాల్వ్ చేస్తారు ఇమీడియట్గా. విదిన్ హండ్రెడ్ మినిట్స్ మే అన్ని సి విజిల్ కేసెస్ కూడా రిమూవ్ చేస్తారు. సో ఆన్ that basis ఇంకా if something is been inform from the మహిళా పోలీస్ are VRO నుంచి ముందుగా, it becomes helpful for the F S C teams also. ఆ తర్వాత ఈ రోజు నుంచి అన్ని బిఎల్ఓస్ గురించి స్వీప్ యాక్టివిటీస్ ఏమేమి చేయాలా అది కూడా డిస్కస్ చేసాము. తర్వాత పోలింగ్ పార్టీస్ గురించి ఏమేమి ఫెసిలిటీస్ కావాలి, ఆ ఫెసిలిటీస్ గ్రామంలో ఉందా లేదా, అన్ని పోలింగ్ స్టేషన్స్ మే ఏమేమి ఫెసిలిటీస్ బేసిక్ ఉందా లేదా అది కూడా ఇన్షూర్ చేస్తాం.
ప్రజాప్రతినిధులు ఓట్లు అడగడానికి మా కాలనీలోకి వస్తున్నారు కానీ నీటి సమస్య ఉందని చెప్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మున్సిపాలిటీ పరిధిలోని పలు కాలనీలలో నీరు లేక కాలనీ వాసులు లబోదిబోమంటున్నారు. సాగర్ నీరు రాక ఇప్పటికీ ఇరవై రోజులు అయిందని మున్సిపల్ అధికారులకు అడిగితే పైపులు పగిలిపోయినాయని సాకులు చెబుతున్నారని, మున్సిపల్ పరిధిలోని బోర్లలో నీరు అందటం లేదని, కొన్ని మోటార్లు కాలిపోగా వాటి గురించి మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు ఆందోళన చెందుతున్నారు. మున్సిపాలిటీ ప్రజాప్రతినిధులు వాటర్ ట్యాంకులు పెట్టి పదిహేను రోజులకు ఒకసారి పంపిస్తున్నారని, ఆ నీరు సరిపోక ఎక్కడ తెచ్చుకోవాలో అర్థం కాక అల్లాడిపోతున్నామని కాలనీ వాసులు తెలిపారు. మాకు తక్షణమే నీటి సమస్య లేకుండా చేయాలని అధికారులను కోరారు.
సార్వత్రిక ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించకుండా ఉండేందుకు చెక్పోస్టుల వద్ద వాహనాల తనిఖీ చేస్తున్నట్లు గిద్దలూరు నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి నాగజ్యోతి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అలీనగరం వద్ద సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నూతన చెక్పోస్టును ఇటీవల ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి నాగజ్యోతి సోమవారం చెక్పోస్ట్ ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. Komarolu sub inspector Madhusudan Rao, assistant returning అధికారి మల్లికార్జున్ నాయుడు ఆమె వెంట వాహనాల తనిఖీలలో పాల్గొన్నారు. ఈ చెక్పోస్ట్ కడప జిల్లా బార్డర్ కావడంతో ప్రతి ఒక్క వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. వాహనాల లోపల తనిఖీ, వాహన డ్రైవర్ వద్ద ధృవపత్రాలు సరిగ్గా ఉన్నది లేనిది పరిశీలించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి నాగజ్యోతి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అక్రమంగా నగదు తీసుకువెళ్లడం, ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు బహుమతులు తీసుకువెళ్లడం, అలాగే సారా, మద్యం లాంటి వాటిని అదుపు చేసేందుకు ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు చెక్పోస్టులను ఏర్పాటు చేస్తామని, ఇరవై నాలుగు గంటలు చెక్పోస్టుల వద్ద తనిఖీ నిర్వహిస్తారని, ఎవరైనా ఎన్నికల ఉల్లంఘనకు పాల్పడితే ఆ వాహనాన్ని సీజ్ చేసి వాహనదారుడు పై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీసులు, పోలీస్ సిబ్బంది ఇతరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కంభంలోని పోలీస్ స్టేషన్లో కంభం మండల సిఐ రామకోటయ్య సమక్షంలో అన్ని పార్టీలకు ఎన్నికల నియమావళిపై సమీక్షా సమావేశం నిర్వహించారు. కంభం సిఐ రామకోటయ్య మాట్లాడుతూ రాబోయే ఎన్నికల దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం వచ్చిన ఎన్నికల కోడ్, రాజకీయ పార్టీల నిబంధనల గురించి రాజకీయ నాయకులకు వివరించారు. రాజకీయ పార్టీలు చేయవలసిన కార్యక్రమాలు, చేపట్టే కార్యక్రమాలు, వాటి పర్మిషన్లు ఎన్ని రోజుల ముందు తీసుకోవాలని తెలిపారు. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల వ్యవహార శైలి ఎలా ఉండాలి, ఎన్నికల కోడ్ అతిక్రమిస్తే పడే శిక్షలు, ఫైన్లు, అలాగే ఏదైనా గ్రామంలో ప్రచార నిమిత్తం వెళ్లేవారు నలభై ఎనిమిది గంటల ముందు పర్మిషన్ తీసుకోవాలని తెలిపారు. అదేవిధంగా ఒకే రోజు గ్రామంలో అన్ని పార్టీల ప్రచారానికి పర్మిషన్ ఉండదని వివరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ, టీడీపీ, జనసేన మరియు ఇతర పార్టీల కంభం మండల నాయకులు పాల్గొన్నారు. భారతీయులు పవిత్ర వృక్షంగా కొలుచుకునే వేప చెట్టు ఎందుకు నిలువునా ఎండిపోతున్నాయి? వేపగాలి సోకితే రోగాలన్నీ మాయమవుతాయని ప్రకృతి వైద్యులు చెప్తుంటారు. అలాంటి వేప చెట్టుకు ఇప్పుడు చెడుగాలి సోకుతుందా? ఇది అరిష్టానికి సంకేతమా అని ప్రకృతి ప్రేమికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో గత నెల రోజుల నుండి వేప చెట్లు నిలువునా ఎండిపోతున్నాయి. ఇతర చెట్లు పచ్చగా ఉండగా వేప చెట్లు మాత్రమే ఎండిపోతున్నాయి. వ్యాధులకు సంజీవని లాంటి వేప చెట్లునే వైరస్ తినేస్తుందా అని రైతులు, ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గత సంవత్సరం కిందట మండలంలో వేప చెట్లకు ఈ వైరస్ రాగా తిరిగి మళ్లీ గత నెల నుండి వేప చెట్లు ఎండిపోతున్నాయి. మండలమంతా వేప చెట్లకు ఈ వైరస్ వ్యాపించింది.
ఈ విషయమై వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీని ఉదయ్ న్యూస్ వివరణ కోరగా, వేప చెట్లకు వైరస్ వ్యాధి వచ్చిందని, గాలి ద్వారా ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు ఇది సోకుతుందని, ఇది శిలీంధ్రం వల్ల వస్తుందని, చిన్న పెద్ద అనే వయసు భేదం లేకుండా అన్ని వేప చెట్లకు ఇది వస్తుందని, అయితే ఇవి తిరిగి మళ్లీ కోలుకుని యథాస్థితికి వస్తాయని, దానికి కొంత సమయం పడుతుందని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మండల వ్యవసాయ అధికారిని శ్రీమతి రాజశ్రీ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం బోధనంపాడు వద్ద మంగళవారం ఉదయం జరిగిన ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనదారుడు షేక్ ముజాపోల్ మృతి చెందాడు. దర్శి ఇస్లాంపేటకు చెందిన ముజాపోల్ అనే యువకుడు కురిచేడు మండలం బోధనంపాడులో జరిగే వివాహ కార్యక్రమానికి హాజరవుటకు బయలుదేరి వస్తూ ఉండగా బోధనంపాడు దగ్గర రోడ్డు ప్రక్కన ఉన్న చెట్టుకు తన ద్విచక్ర వాహనం అదుపు తప్పి ఢీకొట్టడంతో ముజాపోల్ అక్కడికక్కడే మృతి చెందాడు. కానీ స్థానికులు వన్ జీరో ఎయిట్లో దర్శి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మృతి చెందినట్లుగా వైద్యులు నిర్ధారించారు. ఈ విషయం తెలిసిన మృతుని తల్లిదండ్రులు, బంధువులు, దర్శి ఇస్లాంపేటకు చెందిన పలువురు స్నేహితులు దర్శి ప్రభుత్వ వైద్యశాలకు చేరి అప్పటి వరకు తన కళ్ల ముందు ఉన్న బిడ్డ ఒక్కసారిగా మృత్యువాతకు గురవడంతో అది చూసిన తల్లిదండ్రులు, బంధువులు, దర్శి ఇస్లాంపేట వాసులు, స్నేహితులు వైద్యశాలలో కన్నీరు మున్నీరై రోదించడంతో ఈ సంఘటన చూసిన పలువురు స్థానికులు కలత చెంది కంటతడి పెట్టారు. దొనకొండ మండలం రుద్ర సముద్రం వెళ్లే మార్గంలో ఎలమందవాగు సమీపంలో గుర్తు తెలియని మగ మృతదేహం లభ్యమైంది. ఎస్ఐ ఎల్ సంపత్ కుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా దొనకొండలో దొనకొండ నుండి రుద్ర సముద్రం వెళ్లే మార్గం మధ్యలో ఎలమంద వాగులో ఒక గుర్తు తెలియని మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. పోలీసులకు అందిన సమాచారం మేరకు తనిఖీ చేసి ఈ గుర్తు తెలియని మృతదేహాన్ని గుర్తించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా దొనకొండ ఎస్ఐ సంపత్ కుమార్ మాట్లాడుతూ యాభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు గల మగ వ్యక్తి చనిపోయినట్లు ప్రాథమిక విచారణలో తెలిసిందని తెలిపారు.
ఈరోజు దొనకొండ గ్రామంలోని యలమంద వాగులో ఒక గుర్తుని మగశవం మాకు ఐడెంటిఫై అయింది. దాని యొక్క వివరాలని పూర్తిగా మేము వెరిఫై చేస్తూ ఉన్నాము. ఎవరైనా సరే ఆ ఇంట్లో ఎవరైనా మిస్ అయినా కానీ, లేకపోతే ఏదైనా మగ మనిషి, ఆ యొక్క మగ మనిషి ఒక వయసు సుమారుగా యాభై నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉంటుంది. తను ఒక పది రోజుల క్రితం నుంచి చనిపోయినట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. ఎవరికైనా సరే ఈ వివరాలు మీదేనా తెలిసినట్లా ఒకసారి వచ్చి దొనకొండ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ యొక్క మృతుని యొక్క దేహాన్ని చూసి వెరిఫై చేసుకుని కోరుచున్నాము. దీని మీద కేసు నమోదు చేసి తదుపరి చేస్తామని తెలియజేస్తున్నాము.
ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.